ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి అక్టోబర్ 15 తర్వాత ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియో చూడండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? అక్టోబర్ 15వ తేదీ తర్వాత ఏ చెట్టు దగ్గర వీరు కోట్ల ఖజానా పొందుకుంటారు? ఆ చెట్టు దగ్గర వీరు చేయాల్సిన పని ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే ఈ సింహరాశి వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండటం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఏ నిర్ణయమైనా సరే తమ సొంతగా తీసుకోవాలి అనుకుంటారు. కానీ ఒకరు చెప్పిన విషయాన్ని వినటం కూడా వీరికి నచ్చదు. తమ పర్సనల్ విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే కూడా ఈ సింహరాశి వ్యక్తులు సహించలేరు. స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. అలాగే తమ యొక్క జీవితం గురించి కూడా ఇతరులతో చర్చించడం వీరికి నచ్చదు. తాము తీసుకోవాలి అనుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా గుంభనంగా, రహస్యంగా ఉంచుతారు. అలాగే ఈ సింహరాశి వారు ఇతరుల విషయాల్లో కూడా జోక్యం అస్సలు చేసుకోరు. కొంతమంది వ్యక్తులకు ఎటువంటి అలవాటు ఉంటుందంటే ఎప్పుడూ కూడా పక్కవారి జీవితాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనే కుతూహలం ఉంటుంది. ఆ కుతూహలంతో పక్కవారి జీవితం గురించి తెలుసుకొని వారి వ్యక్తిగత విషయాలను బయట షేర్ చేస్తూ ఉంటారు. కానీ ఈ సింహరాశి వ్యక్తుల్లో అటువంటి మనస్తత్వం మచ్చుకైనా కనిపించదు. క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉంటారు. ఆరోగ్యానికి, సమయ పాలనకు, క్రమశిక్షణకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు సుఖ జీవితానికి కూడా దూరమవుతూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడపలేకపోతూ ఉంటారు. ఎందుకంటే ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. బాధ్యతలు కూడా అధికంగానే ఉంటాయి. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అనే మంచి పేరును కూడా సంపాదించుకుంటారు.
అలాగే ఈ సింహరాశి వ్యక్తులకి వంశ ప్రతిష్ట, కుల గౌరవాలపై చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇతర కుల మత వర్గాలను మాత్రం వీరు అస్సలు ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. ఏ సహాయం చేసినా, ఎవరికి ఎన్ని దానాలు చేసినా కానీ రహస్యంగా చేస్తారు తప్ప డప్పు వాయించుకుని వారి గురించి వారు గ్రేట్ అని చెప్పుకోవటం అస్సలు నచ్చదు. ఇతర వ్యక్తులకి తెలియకుండా వీరు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయటి వ్యక్తులకి కఠినమైన స్వభావం కలవారిగా వీరు కనిపిస్తారు. కానీ నిజంగా చెప్పాలంటే చాలా సున్నితమైన మనస్సు కలవారు. అంటే పైకి చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ ప్రేమానురాగాలు వీరిలో అధికంగా ఉంటాయి. వాటిని ఏ విధంగా వ్యక్తపరచాలో మాత్రం వీరికి అర్థం కాదు. కాబట్టి బయటి వ్యక్తులకి కఠినమైన స్వభావం కలవారిగా కనిపిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తుల యొక్క జీవితంలో వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు చాలా అసాధ్యమనే చెప్పుకోవాలి. ఎవరూ కూడా వీరిని భయపెట్టి లొంగదీసుకోలేకపోతారు. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మకపోయినా కానీ వీరు లక్ష్య పెట్టరు. వీరి అంచనాలు 100కి 90% నిజమవుతూ ఉంటాయి. అలాగే సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల వీరు అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. ముఖ్యంగా సింహరాశి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల వల్ల మీరు చాలా రకాల ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరాయి స్త్రీల విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. నిందలు, ఆరోపణలు కూడా మిమ్మల్ని బాధించవచ్చు. అలాగే సింహరాశి పురుషులు కానీ స్త్రీలు కానీ మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ జీవితంలో చాలా మంది ఉన్నారనే చెప్పుకోవాలి. మీరు అందరితో మంచి పేరు సంపాదించుకుంటూ ఉంటే, అలాగే అందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటే, అలాగే మీరు ఆర్థికంగా వృద్ధిలోకి వెళ్తూ ఉంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు మీపై నిందలు, ఆరోపణలు వేసి మిమ్మల్ని నలుగురిలో బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కూడా అనేక రకాలుగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క బంధువుల్లో అటువంటి వ్యక్తులు ఉండొచ్చు, సన్నిహితుల్లో, రక్త సంబంధీకుల్లో అటువంటి వ్యక్తులు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విషయం మాట్లాడినా కానీ ఆచితూచి వ్యవహరించండి. ఒకరి గురించి మరొకరి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రస్తావించకూడదు. మీరు ఏదైనా పొరపాటుగా ఒక్క విషయం మాట్లాడినా కానీ దాన్ని నెగిటివ్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు మీ చుట్టూతా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే మీ యొక్క జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇక విషయంలోకి వస్తే కనుక మీరు ఆర్థికంగా వృద్ధిని కోరుకుంటున్నట్లయితే, ఇంతకు ముందు ఆర్థికంగా మీరు ఎన్నో రకాల కష్టాలు, బాధలు పడుతున్నట్లయితే ఇక మీకు ఆర్థికంగా ఎదుగుదలకు సంబంధించి ఒక ముఖ్యమైన అంశమైతే మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. అక్టోబర్ 15వ తేదీ తర్వాత ఒక శుభతిథి ఉన్న రోజు చూసుకుని మీరు రావి చెట్టు దగ్గర ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా కోట్ల ఖజానా మీ సొంతమవుతుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని దినదినం మీరు అభివృద్ధి బాటలోకి వెళ్ళగలుగుతారు. మీ జీవితంలో అపారమైన ధన సంపదను పొందుకోవటానికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక అక్టోబర్ 15వ తేదీ తర్వాత మంచి రోజు చూసుకుని ఆ రోజు ఉదయాన్నే మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ఖచ్చితంగా తల స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కొంచెం స్ఫటిక వేసుకుని స్నానం చేయండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఒంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. చేసుకున్న తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్లి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో ఒకసారి తాకి మీరు మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే రావి చెట్టు అంటే కనుక విష్ణుమూర్తికి స్వరూపం. సాక్షాత్తు విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉన్నాడు. అలాగే ఆ విష్ణుమూర్తి యొక్క కరుణాకటాక్షాలు, లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు పొందుకోటానికి మీ మనసులో ఎటువంటి బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆ చెట్టు మొదట్లో ఒకసారి తాకి కళ్ళు మూసుకొని మనసులో సంకల్పం చెప్పుకోండి. అలాగే మీ జీవితంలో ఎటువంటి ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతున్నారో ఆ బాధలన్నీ కూడా లక్ష్మీ అమ్మవారితో, విష్ణుమూర్తితో చెప్పుకొని మీ యొక్క బాధల నుండి మీకు విముక్తి కలగాలని ప్రార్థించి ఇంటికి రండి. ఈ విధంగా రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి మనస్సులో సంకల్పం చెప్పుకుంటే కనుక ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగార్థులకి మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు రావటం, ఆర్థిక పెరుగుదల ఉండటం, వ్యాపారంలో ఊహించని లాభాలు మీ సొంతం కావటం, అలాగే ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసిన వారికి వారి యొక్క ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా మీరు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఇల్లు ధనధాన్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ చిన్న పని అక్టోబర్ 15వ తేదీ తర్వాత సింహరాశి జాతకులు రావి చెట్టు దగ్గర చేయండి. ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని సొంతం చేసుకుంటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.